Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం వెరీ ఇంపార్టెంట్ టాపిక్, మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ చాలా మంది ఈ క్వశ్చన్ ని అడుగున్నారు. సో దాని గురించి డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. That is nothing but PCOD versus PCOS, అంటే polycystic ovarian disease versus polycystic ovarian syndrome. చాలా మందికి మాకు PCOS ఉందా, PCOD ఉందా అండి, మాకు ఇది తగ్గుతుందా, మాకు ఇది ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ రావడానికి మాకు ఇది ఏమైనా ప్రాబ్లం కలగజేస్తుందా, మాకు ఇది ఎన్ని రోజుల్లో తగ్గుతుంది, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే ఏమైనా తగ్గుతుందా, ఇట్లాంటి క్వశ్చన్స్ చాలా మంది అడుగుతున్నారండి. సో ఇప్పుడు మనం PCOD సిరీస్ ని స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి PCOD అంటే ఏంటి, PCOS అంటే ఏంటి. దీన్ని మనం రెండు భాగాల కింద విభజిస్తున్నాం, పార్ట్ 1 అండ్ పార్ట్ 2 కింద. పార్ట్ 1 లో అసలు లోపల ఏం జరుగుతుందనేది తెలుసుకుంటాం. పార్ట్ 2 లో ఎలాంటి సిమ్టమ్స్ ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చు అనేది కూడా తెలుసుకుందాం. So let's get into the topic. PCOD, PCOS definitions చూద్దామండి. First PCOD definition. PCOD అంటే Polycystic Ovarian Disease అండి. అది పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. డిసీజ్ లో ఏమేమి వస్తాయి అని అంటే, డిసీజ్ లో ఓన్లీ ఇక్కడ ఏదైతే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయో ఇక్కడ ఫాలికల్స్ అనేవి సిస్టిక్ గా అయిపోతూ ఉంటాయి. అంటే సిస్ట్స్ ఫామ్ అవ్వడం అనేది మోర్ దెన్ 2 అని అంటాం కదా. పాలి అంటే ఎక్కువ శాతం, అంటే మోర్ దెన్ 2 or 3 cyst ఉన్నా అది ఓవరీస్ లో డెవలప్ అవుతున్నప్పుడు దాన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని అంటాం. దీంట్లో immature or partially mature eggs ఉంటాయి, ఇవి సిస్ట్ లాగా మారుతూ ఉంటాయి అన్నమాట. ఇది పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. నెక్స్ట్ వచ్చేసి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. డిసీజ్ కి సిండ్రోమ్ కి డిఫరెన్స్ ఏంటి? డిసీజ్ అంటే పర్టికులర్ గా ఒక ఆర్గన్ కి సంబంధించినది, బట్ సిండ్రోమ్ అనేది ఓవరాల్ గా బాడీలో మోర్ దెన్ వన్ ఆర్గన్ ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. దాన్ని సిండ్రోమ్ అని అంటాం. దాన్ని ఉత్తి ఒక ఆర్గన్ కి సంబంధించింది కాకుండా బాడీలో ఇంకా మిగతా వాటితో కూడా ఇది అసోసియేట్ అయ్యి రకరకాల సిమ్టమ్స్ అనేది కాజ్ చేస్తూ ఉంటుంది. సో PCOS కూడా అలాంటిదే. PCOS లో ఏమవుతుందంటే అలాంగ్ విత్ అంటే దీంట్లో కూడా పాలిసిస్టిక్ ఓవరీస్ అనేవి ఉంటాయి. సో పీసీఓ అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ రెండిట్లోనూ కామన్ అండి. అక్కడ ఏంటి అని అంటే ఉత్తి పాలిసిస్టిక్ ఇమ్మెచ్యూర్ ఫాలికల్స్ మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ polycystic ovaries with immature follicles తో పాటు మనకి ఇది ఒక ఎండోక్రైన్ డిజార్డర్ కింద చెప్పుకోవచ్చు. ఎండోక్రైన్ డిజార్డర్ అంటే ఏంటి అని అంటే మన బాడీలో రకరకాల హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఈ హార్మోన్స్ బ్రెయిన్ దగ్గర నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ లో కాజ్ ఏంటనేది PCOS లో ఇప్పటి వరకు ఇది కాజ్ అని పిన్ పాయింట్ చేసే కాజెస్ ఏవి లేవు. బట్ కాజ్ లేకుండా బ్రెయిన్ లో నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ లో ఇంప్రాపర్ అంటే సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడం వల్ల వచ్చే డిసీజ్ అన్నమాట. ఇది ఉత్తి ఓవరీస్ కి సంబంధించినది కాదు, ఇది ఓవరాల్ గా బాడీలో ఉన్న చాలా పార్ట్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది. అందుకే దీన్ని మనం సిండ్రోమ్ అని అంటున్నాం. సో పాలిసిస్టిక్ సిండ్రోమ్ అంటే ovaries produce higher level of androgens than usual, which interferes with development and release of the eggs. అంటే ఇప్పుడు నేను చెప్పిన ఎండోక్రైన్ డిజార్డర్ తో పాటు ఇక్కడ మనకి బాడీ లోపల ఆండ్రోజన్స్ కూడా అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ కూడా PCOS లో అనేది ఎక్కువ ఉంటుంది కంపేర్ టు PCOD. ఇక్కడ మనం డెఫినేషన్స్ చూసాం కదండి, నెక్స్ట్ డిఫరెన్సెస్ తెలుసుకుందాం. మీరు కనుక PCOD కానీ PCOS తో కానీ సఫర్ అవుతుంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, ఒకటి in person consultation option. In person అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చండి. అది కాకుండా మీరు దూరంగా ఉంటే ఆన్లైన్లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు. వన్స్ కనెక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్స్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది. అండ్ కేస్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి కాజెస్ ఫైండ్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, and apart from that ఎక్కడ గ్లోబ్లో ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. ఇందాక వరకు మనం PCOD, PCOS homeopathy ఎలా మంచిగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా మనకి రెగ్యులరైజ్ చేస్తుందని చూసుకున్నాం కదండి. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ అనేది క్లియర్గా ఫాలో అవుతాం. ఒకటి హై సక్సెస్ రేట్స్. ఈ వీడియో చేయడానికి కారణమే మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ మంచి సక్సెస్ రేట్ అండ్ దాంతోపాటు వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగిన ప్రతిదాన్ని మేము నోట్ చేసుకొని ఎవరెవరైతే ఎలాంటి వాటితో బాధపడుతున్నారో దాని మీద మనం వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మంచి సక్సెస్ రేట్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ డిసీజ్ రన్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy. Personal కేర్లో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా వాటన్నిటిని మేము ఎడ్యుకేట్ చేసి మీకు ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే సెట్ అవుతుంది అనేది క్లియర్గా మీకు చెప్పి మీకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుందండి. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.